మరి రావలసిన యేసుక్రీస్తు వారే నీ దగ్గరికి రావాలని కోరుకుంటున్నాడు. మరి ఆహ్వానిస్తావా? ఆ వెలుగే నీ దగ్గరికి రావాలనుకుంటుంది. మరి ఆహ్వానిస్తావా? నీ ఇంటిలో చేర్చుకుంటావా? ఇన్ని దినాలుగా నువ్వు అనుకుని ఉంటావు, డబ్బు సంపాదించే ఎంజాయ్మెంట్, ఆస్తులు, బ్రతకొచ్చు, ఇదో నా చుట్టూ పది మంది ఉంటే అది జీవితం అని నువ్వు అనుకుని ఉండొచ్చు. మంచి ఒక ఉన్నతమైన రాజకీయ స్టేటస్, ఒక కుర్చీ దొరికితే చాలు నాకు నెమ్మది అని నువ్వు అనుకుని ఉండొచ్చు. అలాగే జక్కయ్య కూడా అనుకున్నాడు, జక్కయ్య కూడా అనుకున్నాడు. కానీ యేసు క్రీస్తు వారు ఎప్పుడైతే జక్కయ్య జీవితంలో అడుగు పెట్టాడో అప్పుడు అనుకుంటున్నాను, ఇవన్నీ వ్యర్థం రా, ఇవన్నీ వ్యర్థం, నాకు కావలసింది దొరికేసింది, రావాల్సిన వాడు వచ్చేసాడు, రావాల్సింది వచ్చేసింది, రక్షణ వచ్చేసింది, అది చాలు, వెలుగు వచ్చేసింది, అది చాలు నా బ్రతుకి. సో ఇన్ని దినాలుగా చేసిన ఈ యొక్క మోసం, డబ్బు నాకు వద్దు అని చెప్పి ఇతరులకు ఇచ్చేస్తానన్నాడు. కాబట్టి నా ప్రియులారా, ప్రభువారి నీతో కూడా మాట్లాడుతున్నాడు. నీవు ఏ రీతికి బ్రతుకుతున్నావో నాకు తెలియదు, ఎవరిని మోసం చేస్తున్నావో, ఎలా కష్టపడి డబ్బు సంపాదిస్తున్నావో నాకు తెలియదు. ఇవన్నీ కలిగి ఉన్నా యేసును నువ్వు కలిగి ఉండకపోతే, యేసును మాత్రం నువ్వు కలిగి ఉండకపోతే నీ బ్రతుకు సున్నా అన్నది ప్రభువు పేరట నీకు తెలియజేస్తూ ఉన్నాను. My dear brother, my dear sister, యేసును నువ్వు కలిగి ఉండకపోతే నీ బ్రతుకు వ్యర్థమమ్మా. ప్రియ తల్లి తండ్రి, యేసును కలిగి ఉండకపోతే వ్యర్థము నాన్న. My dear యవనస్తుడా, ఈ లోకంలో ఉన్న భోగాలన్నీ అనుభవిస్తున్నావయ్యా, ఈ లోకంలో ఉన్నవన్నీ అనుభవిస్తున్నావు డబ్బు వల్ల, నీకున్న ఆస్తి వల్ల. కానీ యేసును కలిగి ఉన్నావా? నీ ఇంటికి రక్షణ వచ్చిందా? ఆ ప్రకాశమానుడైన, ఆ తేజస్సుడైన ఆ నీతి సూర్యుడు నీ జీవితంలోకి వచ్చాడా? రాకపోతే నీ బ్రతుకు సున్నా, వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం నీ బ్రతుకు. ఎన్ని కలిగి ఉన్నా వ్యర్థమే. కాబట్టి దయచేసి దయచేసి ప్రభు పేరట మిమ్మల్ని అందరినీ వేడుకొనుచున్నాను, యేసును కలిగి ఉండకుండా ఈ లోకములో ఎన్ని ఆస్తులు, అంతస్తులు, కార్లు, మోటార్ సైకిళ్ళు, లేకుంటే ఇల్లు, స్థలాలు, ఫ్యాక్టరీలు ఎన్ని కలిగి ఉన్నా యేసును కలిగి ఉండకపోతే నీ బ్రతుకు సున్నా అన్నది ప్రభు పేరట తెలియజేస్తున్నాను. యేసును కలిగి ఉందాం. ఇన్ని దినాలుగా యేసు వద్దులే, మనకు ఆస్తిలోనే నెమ్మది, ఆస్తిలోనే సమాధానం, ఆస్తిలోనే డబ్బులోనే మాకు మనకు అన్ని వస్తున్నాయి అని నువ్వు అనుకుంటుంటే ప్రభువారు నీతో కూడా మాట్లాడాడు. ఇకనైనా ఒక తీర్మానం తీసుకో, ఒక మంచి తీర్మానం తీసుకో.
ఏంటి ఆ తీర్మానం అంటే, ప్రభువా వీటిలో నెమ్మది ఉందని, డబ్బులో, బట్టల్లో నెమ్మది ఉందని, సమాధానం దొరుకుతుందని, ఆస్తులో, ఉద్యోగంలో నెమ్మది దొరుకుతుందని నేను అనుకున్నానయ్యా. పొరపాటు, పొరపాటు ప్రభువా, నీవే నాకు కావాలి. నువ్వు వస్తే రక్షణ వస్తుంది, నువ్వు వస్తే చీకటి కార్యాలు వెడలిపోతాయి, నువ్వు వస్తే అలా ఉన్న పాపం పోద్ది, నువ్వు వస్తే నాకు రక్షణ వస్తుంది ప్రభువా. కాబట్టి నువ్వు కావాలయ్యా, నువ్వు రాయ్యా, రావాల్సిన నీవు రాయ్యా, వ్యర్థమైనవి ఎందుకు ప్రభువా అని నువ్వు ప్రభు సన్నిధిని అడగగలిగితే అడగగలిగితే నా ప్రభు నిత్యము అలాంటి కృపను నా ప్రభు చక్కగా అనుగ్రహిస్తాడు. మరి అడిగి ఆ తేజోవాసుని ఆహ్వానించుకుంటావా? లేకుంటే ఈ లోకంలో ఉన్న డబ్బు, ఈ యొక్క ఆస్తి, అంతస్తులు, ఇళ్ల స్థలాలు, ఫ్యాక్టరీలు, ఉద్యోగాలు ఇవే నాకు శాశ్వతం అని బ్రతుకుతావా? నిర్ణయం నీ చేతిలో ఉంది చెల్లి, నిర్ణయం నీ చేతిలో ఉంది. My dear brother, my dear pastors, brothers, sisters, ప్రభువారు నీతో కూడా మాట్లాడుతున్నారు. ఏంటి తెలుసా? రావలసిన నేను నీ జీవితంలోనికి వస్తే వ్యర్థమైనవన్నీ వైదొలగిపోతాయి. ఏవేవో వస్తున్నాయి, ఏవేవో ఆహ్వానించుకుంటున్నావు, కానీ వాటన్నిటి బట్టి నీ జీవితం నెమ్మదిగా ఉండదు. జక్కయ్య అదే జక్కయ్య అదే తేట తెలివిగా ఆయన తన జీవితంలో పాటించింది నేర్చుకుంది. కాబట్టి మనము కూడా మనము కూడా ఒక నిర్ణయానికి వద్దాం, తీర్మానం తీసుకున్న ప్రభువా మీరు రండయ్యా, నా జీవితానికి వెలుగునివ్వండి అయ్యా, మీరు రండయ్యా, నా జీవితానికి విలువనివ్వండి అయ్యా, మీరు రండి ప్రభువా, పనికిరాని మా బ్రతుకులకు ఒక వాల్యూ ఇవ్వండి అయ్యా, మీరు రండి ప్రభువా, నా కుటుంబానికి ఒక సంతోషం నెమ్మది ఇవ్వండి అయ్యా, మీరు రండి ప్రభువా, నా కుటుంబానికి ఒక విలువనివ్వండి అయ్యా, నా పిల్లలకు ఒక విలువనివ్వండి, నా ఆత్మీయ భక్తికి, నా సేవకు ఒక విలువనివ్వండి ప్రభువా అని కానీ మనం అడగగలిగితే నా ప్రభువు వస్తాడండి. నీ జీవితంలో తప్పక ఒక రక్షణ, ఒక వెలుగు ఆయన నీకు అనుగ్రహిస్తాడు. నమ్మండి, విశ్వసించండి. నా ప్రభువు నిశ్చయముగా ఆ సియోన్లో నుంచి అట్టి కృప సమాధానములు నా ప్రభు మన యావన మందికి ఆయన దయచేయును గాక. ఆమేన్.